మీరు ఇంతకు ముందు ఎప్పుడూ చూడని, ఎక్స్పీరియన్స్ చేయని సరికొత్త పట్టు ప్రపంచానికి స్వాగతం. వారాహి సిల్క్స్ థర్డ్ బ్రాంచ్ మన నెల్లూరులోని మినీ బైపాస్ రోడ్లో సెప్టెంబర్ 25న గొప్ప ప్రారంభం. అలాగే ఇనాగ్రల్ ఆఫర్లో భాగంగా ₹10,000 worth saree shopping చేసిన ప్రతి ఒక్కరికి ఒక 22 carat gold coin free. ఇనాగ్రేషన్కి నేను వస్తున్నాను, మీరు కూడా రండి, అందరం కలిసి ప్రారంభిద్దాం. వారాహి సిల్క్స్, సంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
వారాహి సిల్క్స్, సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి. ఓకే, నమస్కారం. వారాహి సిల్క్స్ నెల్లూరు ఓపెనింగ్ చేసినటువంటి ప్రెస్ మిత్రులందరికీ కూడా స్వాగతం. వారాహి సిల్క్స్ ఫస్ట్ జూబ్లీ హిల్స్లో మొదలుపెట్టారు. ఆ తర్వాత నెక్స్ట్ బ్రాంచ్ వచ్చేసి కూకట్పల్లి, అది అయిపోయిన తర్వాత నెల్లూరు. ఇప్పుడు 27వ తారీఖున ఫ్యాక్టరీ సెంటర్లో నాలుగో బ్రాంచ్ మొదలు పెడుతున్నారు. అంటే చాలా తక్కువ కాలంలోనే దీన్ని చేయగలిగారు. అంటే జనాలకి వారాహి సిల్క్స్ మీద ఉన్నటువంటి నమ్మకం వల్ల మాత్రమే జరిగింది. క్వాలిటీ మనం సప్లై చేయకపోతే ఇన్ని బ్రాంచెస్ ఇంత తక్కువ కాలంలో ఓపెన్ చేయడం అనేది సాధ్యపడేది కాదు. మణిదీప్ గారికి, స్పందన గారికి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజెప్తున్నాము దీనికి. మీరు ఏదైతే స్టార్ట్ చేశారో అదే క్వాలిటీని అన్ని దిక్కుల్లో మెయింటైన్ చేస్తూ వెళ్తారు అనేటువంటి నమ్మకం మాకు కూడా ఉంది. అండ్ వారాహి సిల్క్స్లో ఉన్నటువంటి ఇంకొక బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే 500 రూపాయల చీరల నుంచి 10 లక్షల రూపాయల వరకు సారీస్ ఉన్నాయి. అండ్ ప్రతిసారి ఎప్పుడైనా సరే ఇలాంటి షాపింగ్ కాంప్లెక్స్ ఓపెన్ చేసినప్పుడు 10,000 రూపాయల షాపింగ్ చేస్తే 22 క్యారెట్ గోల్డ్ కాయిన్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. సో నెల్లూరులో ఉండే వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఆడవాళ్ళకి, మగవాళ్ళకి కూడా బంగారం అంటే చాలా ఇష్టమే. ఆడవాళ్ళకి బంగారం అంటే చాలా ఇష్టం. హస్బెండ్స్ ఏమో పెళ్ళాలే బంగారాలు కాబట్టి వాళ్ళ బంగారం కోసం ఏమైనా చేస్తారు. సో వారాహి సిల్క్స్లో తప్పకుండా షాపింగ్ చేయండి. You won't be disappointed. బోల్డంత variety ఉంది. అండ్ మీనాక్షి గారు కూడా దీంతో అసోసియేట్గా ఉన్నారు. She's brand ambassador Varahi Silks. Very very happy. Saris నేను వారాహి సిల్క్స్లో లాస్ట్ వన్ ఇయర్ నుంచి నేను అసోసియేటెడ్గా ఉన్నాను. మీరు చూస్తూ ఉంటారు వారాహి సిల్క్స్లో వచ్చేటువంటి చాలా రకరకాల రీల్స్. మా మణిదీప్ గారు ఏదైనా సరే డిఫరెంట్గా చేయాలి కాన్సెప్ట్స్ అని తీసుకొస్తూ ఉంటారు. బ్రహ్మానందం గారు నేను చేసింది అలాంటి ఒక
బ్రహ్మానందం గారు స్పెషల్ ఆ డైలాగ్ మళ్ళీ రిపీట్ చేయాలి. మా ఫేమస్ గా ఇప్పుడు ఒక డైలాగ్ చేశారు రీసెంట్ గా, మళ్ళీ అది సుమగారు రిపీట్ చేయాలి.
వారాహి సిల్క్స్ పట్టు చీరలు, అలాగే బోలెడని.
నెల్లూరులో ఏం జరుగుతుంది?
నెల్లూరులో ఏం జరుగుతుంది? నెల్లూరులో ఏం జరుగుతుంది అంటే నెల్లూరులో వారాహి సిల్క్స్ ఓపెనింగ్ జరుగుతుంది. అదే ఈ రోజు జరిగింది. అండ్ ఇక్కడికి వచ్చాము. అక్కడ రకరకాలైనటువంటి పట్టు చీరలు ఉన్నాయి, ఫ్యాన్సీ సారీస్ ఉన్నాయి, ఎంబ్రాయిడరీ సారీస్ ఉన్నాయి, వెడ్డింగ్ సారీస్ ఉన్నాయి, కాక్టైల్ సారీస్ ఉన్నాయి. మీకు ఎలాంటి సారీస్ కావాలన్నా అలాంటివి ఉన్నాయి. ఆల్రెడీ మీరు చూస్తున్నారు, నేను కానీ స్పందన గారు కానీ మీనాక్షి గారు కానీ కట్టుకున్నటువంటి చీరలు అన్నీ వారాహి సిల్క్స్ సారీసే. అండ్ నాకు తెలిసి ఏదైనా సారీస్ పరంగా కూడా ఏమైనా రికార్డ్ నేను దాన్ని లెక్క పెట్టలేదు, కానీ నేను ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఒక 6,000 చీరలు కట్టుంటాను. స్టార్ మహిళ అనేటువంటి ఒక షోలోనే 5,000 చీరలు కట్టాము. ఆ తర్వాత మిగిలిన షోస్ అన్ని కలిపి ఇంకొక 1000 చీరలు అయి ఉంటాయి. అలాంటిది ఇప్పుడు వారాహితో కూడా అసోసియేట్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. Once again hearty congratulations sir. And ఇప్పుడు మీనాక్షి గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. Thank you first of all. చాలా చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే ఇది నా third store opening with them and I'm so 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 happy. First Jubilee Hills started and Kukatpally, and ఇవాళ ఇక్కడ నెల్లూరులో. And like you said, 27th ఇప్పుడు next store opening, fourth store opening వారాహికి in fact. So congratulations Manideep గారు అండ్ స్పందన గారు. మీరు ఒక బ్రాండ్ బిల్డ్ చేస్తున్నారు అండ్ ఇక్కడ అన్ని సారీస్ ఎంత అందంగా ఉన్నాయి. అండ్ I think I personally, నాకు సారీస్ చాలా ఇష్టం. అండ్ ఫర్ మీ ఆల్సో అది ఈ రోజు కూడా నేను ఒక వారాహి సారీకి I come. So చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ మీరు ఇంకా గ్రో అవ్వాలి, ఇంకా చైన్స్ ఓపెన్ చేయాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బోత్ ఆఫ్ you. And అలాగే ఈ బ్రాండ్ క్వాలిటీ, క్వాంటిటీ, అది ఒక నేమ్ మీరు మెయింటైన్ చేస్తున్నారు. It's such an amazing thing, and I think Varahi is something that's going to be winning. మన తెలుగు వాళ్ళకి I think it's gonna be an important name. పండుగ అయినా, పెళ్ళైనా, అంటే whatever the occasion maybe, I think Varahi is ఒక one stop destination. So డెఫినెట్గా ఈరోజు ఇప్పుడు I think offers కూడా స్టార్ట్ ఉన్నాయి. 22 క్యారెట్ గోల్డ్ ప్రతి I think shopping mall చేస్తే ఒక మార్క్ ఉంది. సో ప్లీజ్ రండి అండ్ ఇక్కడ మీరు చూసినందుకు you will understand ప్రతి, అండ్ I wish that ప్రతి ఒక్క లేడీ ఇక్కడ వచ్చినందుకు who tries on sarees will become more confident and more beautiful అని I hope, and I think they will feel that. So very very happy ఈరోజు నెల్లూరుకి to be a part of this opening, and congratulations again.
Without Balayya sir.
Yes, without Balayya sir, కానీ with Suma ma'am.
లేదు ఇవాళ అంటే బాలకృష్ణ గారు ఈ రోజు రాలేకపోయారు, but we are all there with Balakrishna గారు.
And
సో జై బాలయ్య.
Balakrishna గారు, జై బాలయ్య. ఇలా ఇక్కడికి వచ్చిన నెల్లూరు పాత్రికేయ మిత్రులు, మీడియా వాళ్ళు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ అందరికీ thank you so much. Nellore అనేది మాకు చాలా ప్రత్యేకమైన స్టోర్. ఎందుకు అంటున్నానంటే ప్రత్యేకమని, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఫస్ట్ స్టోర్ని నేను నెల్లూరు ఎంచుకోవడం జరిగింది. ఎందుకంటే నెల్లూరులో కనుక హిట్ అయితే ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎక్కడ పెట్టినా సరే హిట్ అవుతుందని, ఇంకొకటి ఏంటంటే నెల్లూరు ప్రజలు అంత బాగా రిసీవ్ చేసుకుంటారని మంచి నమ్మకంతో ఇక్కడ మనకు నెల్లూరులో కూడా చాలా టెంపుల్స్ ఎన్ని ఫేమస్ అలాగా ఇక్కడ శారీస్ కూడా అలాగే ఫేమస్ చేద్దామని చెప్పి మూడవ బ్రాంచ్ని నెల్లూరుగా ఎంచుకున్నాము. మొట్టమొదటిది జూబ్లీ హిల్స్, 2 కూకట్పల్లి, 3 నెల్లూరు, 4 రేపు 27వ తారీఖున ప్యాట్నీ సెంటర్, 5 అతి త్వరలో మన రాజధాని విజయవాడలో కూడా నెక్స్ట్ 1.5 మంత్లో ఉండబోతుంది. అండ్ ఈ స్టోర్స్ అన్నీ కూడా మాకు మొట్టమొదటి స్టోర్ ఓపెన్ చేసింది బాలకృష్ణ గారు. ఆయన చేత్తో ఓపెన్ చేసినప్పుడు అన్నారు, మణిదీప్ మీరు 50 స్టోర్ల దాకా నాన్ స్టాప్గా వెళ్ళాలన్నారు.
ఆ 50 స్టోర్లకి సార్ ఈరోజు బిజీగా ఉండడం వల్ల, ఆయన స్కెడ్యూల్ లేకపోవడం వల్ల రాలేదు. Is associated with us and we are very happy to be associated with Meenakshi గారు యాజ్ వెల్ యాజ్ సుమ గారు. మీరు ఎప్పుడు రీల్స్ చూస్తూ ఉంటారు. సుమ గారు entertainers in the reels as well as Meenakshi గారు is our brand ambassador and we are so happy to be associated with them. And Meenakshi ma'am, thank you so much. She travelled, అంటే ఆల్మోస్ట్ ఒక 10 to 12 hours travel చేసి నిన్న నైట్ 7 o'clockకి అక్కడి నుంచి కాకినాడ నుంచి స్టార్ట్ అయ్యి ఆన్ రోడ్ మన నెల్లూరుకి స్టోర్ ఓపెనింగ్ కోసం వచ్చారు. సహజంగా ఎవరన్నా ఉంటే బిజీగా ఉన్నారని చెప్తారు, but she put the efforts and మీకోసం, మనందరి కోసం, <clears throat> Nellore వాళ్ళ కోసం వచ్చినందుకు thank you so much ma'am. And Suma గారు కూడా any time ma'am is just our in house, <laughs> but still ma'am is so close, like మా ఫ్యామిలీ మెంబర్.
1 hour flight ఎక్కి వచ్చాను. చెప్పాలి మీరు.
అండ్ మ్యామ్ వారాహి కాకుండా ఇంకేదైనా బ్రాండ్ చేసినా మేము ఒప్పుకోం, మేడంను కూడా రిసీవ్ చేసుకోరు. This is done. So we are very happy. And ఈ నెల్లూరు ఓపెనింగ్కి స్పెషల్గా మేము జనరల్గా అన్ని చోట్ల 15,000 వర్త్ పర్చేస్ చేస్తే గోల్డ్ కాయిన్ పెడతాం. కానీ నెల్లూరు వాళ్ళ కోసం స్పెషల్గా ఎంత రేటు ఉన్నా సరే పర్లేదని బంగారం 10,000 పర్చేస్ కంటే పర్చేస్ వాల్యూని తగ్గించి గోల్డ్ కాయిన్ అదే వాల్యూతో ఎక్స్ట్రా గోల్డ్ కాయిన్ ఇస్తున్నాం. అంటే 22 carat gold coin on every purchase of 10,000 worth sarees. అంటే మన దగ్గర ఈ స్టోర్ చూసి చాలా మంది అమ్మో ఇదేదో పెద్ద ఇదిలా ఉంది, ఈ స్టోర్ చాలా కాస్ట్లీ అనుకుంటారు. కాదండి, ఈ 3 ఫ్లోర్లు కూడా ఎక్కడికక్కడ సెగ్మెంట్ వైజ్ గా డివైడ్ చేసి బ్రైడల్ కి మీరు చూస్తున్న ఫ్లోర్ అంతా పెళ్లి పట్టు చీరలు. ఇక్కడ మినిమం 500 నుంచి స్టార్ట్ చేసి 10 లక్షల వరకు శారీ ఉంటుందండి. రికార్డ్ ప్రైస్ లో రెండు తెలుగు రాష్ట్రాల్లో మీరు హైదరాబాద్కో లేకపోతే ఇటు చెన్నైకో వెళ్ళే పనిని లేకుండా నేను నెల్లూరుకే వస్త్ర ప్రపంచాన్ని, పట్టు చీరల ప్రపంచాన్ని మీ నెల్లూరులో స్థాపించాం. మీకు చెన్నై ఖర్చులు, హైదరాబాద్ ఖర్చులు అన్నీ సేవ్ చేశాను. మీరు ఇక్కడికి రండి. అండ్ వారాహి పెట్టింది క్వాలిటీకి పేరు, price comparison, Varahi price promise అని ఒక గ్యారంటీ ఇస్తున్నాము. ఒక రాజమౌళి స్టాంప్ ఎలా ఉంటుందో వారాహి స్టాంప్ ఒకటి, ముద్ర ఒకటి చేసాం మేము. అదేంటంటే ప్రైస్, క్వాలిటీ, రేంజ్, అతి ముఖ్యంగా సర్వీస్. అతిథి దేవో భవ. మా సర్వీస్ తీసుకున్న ఎవరైనా సరే 1000 రూపాయలు చేరుకోనండి, 10,000 చేరుకోనండి, 10 లక్షలు చేరుకోనండి, ఆతిథ్యం మాత్రం ఒకటే. భోజనాలు, సకల సదుపాయాలు, సౌకర్యాలు మా వారాహి ప్రత్యేకం. మీరు ఎక్కడ బ్రాంచ్కి వెళ్ళినా సరే మిమ్మల్ని అతిథి దేవో భవ అని చెప్పి welcome చేసి మీకు welcome drinks నుంచి స్టార్ట్ చేసి మధ్యాహ్నం టైంలో భోజనాల వరకు, స్నాక్స్ వరకు అంగరంగ వైభవంగా మీరు కొత్త ఇంటికి సంక్రాంతి అల్లుడు ఎలా వస్తే ఇంటికి రిసీవ్ చేసుకుంటారో అలాగ రిసీవ్ చేసుకుంటాం. ఇది మా వారాహి ప్రత్యేకత. సో మీరు అందరూ నెల్లూరు వాసులందరూ కూడా ఒక్కసారి కొనడానికి కాదు, వారాహిని చూడడానికి రండి. వచ్చి మా ఆతిథ్యాన్ని రిసీవ్ చేసుకోండి. మళ్ళీ వెళ్ళి 10 మందికి చెప్పే బాధ్యత మీది, నాది కాదు. పరిచయం మా వంతు, మీ అందరూ మీరే పరిచయం చేసుకుంటారు. And thank you so much. ఇక్కడ పాత్రికేయులందరూ ఇంత ఓపికగా వెయిట్ చేసి మా అందరినీ ఇంత వెల్కమింగ్ చేసినందుకు. అండ్ మళ్ళీ మీనాక్షి గారు, సుమ గారు అండ్ కుదిరితే బాలయ్య బాబు గారు కూడా ఆయన డేట్ సహకరిస్తే ఇంకా ఎన్నో బ్రాంచ్లకు మీరు అందరూ రావాలని అండ్ మమ్మల్ని ఇలాగే నెల్లూరు వాసులు కూడా మమ్మల్ని ఆదరిస్తారని భావిస్తూ thank you so much.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం, best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి మా కల్చర్.